Hello friends, welcome to Nazma Swad recipes. చాలా హెల్తీగా మైదా కానీ షుగర్ కానీ లేకుండా ఎప్పుడూ ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఇలా కొత్తగా చాలా టేస్టీగా గుప్పెడు పెసరపప్పుతో చాలా కమ్మగా ఈరోజైతే మన స్వీట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం ఈ టేస్టీ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఇక్కడ ఈ స్వీట్ కోసం పావు కప్పు పెసరపప్పు తీసుకుని మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకుని 1 అవర్ మంచిగా నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానిన పెసరపప్పుని వాటర్తో సహా కుక్కర్లో వేసుకుని 2 నుంచి 3 విజిల్స్ వచ్చి పెసరపప్పు సాఫ్ట్గా కుక్ అవనివ్వాలి. ప్యాన్లో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని 1 కప్పు పచ్చి కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు నేను ఇక్కడ బెల్లం వేసుకున్నాను. ముందుగా మనం బెల్లము పచ్చి కొబ్బరి రెండు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అయితే వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకుని కలుపుకోవడం వల్ల మనం బెల్లం తొందరగా కరిగి కొబ్బరి లౌజ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి లౌజ్ అంతా మంచిగా దగ్గరికి పడిన తర్వాత కొద్దిగా యాలక్కాయల పౌడర్ వేసుకుని ఇంకొద్దిగా దగ్గరికి పడేలాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి లౌజు మంచిగా దగ్గరికి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాము. కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత నేను ఇక్కడ చూపించిన విధంగా పెసరపప్పు ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా కుక్ చేసుకోవాలి. పెసరపప్పు వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో కానీ ఈ విధంగా గరిటెతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా పెసరపప్పుని మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 కప్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. ఇలా పొడి పిండి తీసుకుని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకునేటప్పుడు మన పెసరపప్పు వేడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండి వేసుకుని బాగా కలుపుకుంటే మన పిండి కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ 1 కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే మిగిలింది. ఇలా కలుపుకున్న పిండిని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని పిండి మరీ పొడి పొడిగా అనిపిస్తే కనుక పైనుంచి కొద్దిగా వాటర్ చిలకరించి సాఫ్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీరు పెసరపప్పులో కొద్దిగా వాటర్ ఉంటే కనుక పొడి పిండి ఎక్కువ తక్కువ పట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత పిండిని అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న పిండిని కొద్దిగా రౌండ్గా ఉండేలాగా రౌండ్గా చేసుకున్న తర్వాత మన పిండి స్ప్రెడ్ చేసుకునేటప్పుడు పగుళ్ళు రాకుండా నేను ఇక్కడ ఫింగర్స్ని వాటర్లో మంచిగా డిప్ చేసుకుని ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి లౌజ్లోంచి కొద్దిగా కొబ్బరి లౌజు మధ్యలోకి పెట్టి మంచిగా క్లోజ్ చేసుకోవాలి. మనం వేసుకున్న స్టఫింగ్ బయటికి రాకుండా ఎక్కడా క్రాక్స్ లేకుండా మంచిగా రౌండ్ సిలిండ్రికల్ షేప్లో ఉండేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన స్వీట్స్ అన్నిటినీ గాలి కారిపోకుండా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకుని పైనుంచి తడి క్లాత్తో మంచిగా కవర్ చేసుకోవాలి. ఇలా తడి క్లాత్ వేసుకోవడం వల్ల గాలి కారిపోకుండా మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్స్ కూడా తొందరగా క్రాక్స్ లేకుండా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత స్వీట్స్ కడాయిలో వేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అటు ఇటు టర్న్ చేసుకోవాలి. స్వీట్స్ ఆయిల్లో విడిపోకుండా నేను చెప్పిన టిప్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో స్వీట్స్ వేసుకునేటప్పుడు నేను ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా క్రాక్స్ లాగా అనిపిస్తే కనుక కొద్దిగా గిన్నెలో వాటర్ తీసుకుని ఈ విధంగా స్వీట్ని మంచిగా డిప్ చేసుకుని క్రాక్స్ లేకుండా ఈ విధంగా ఫింగర్స్తో మంచిగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్లో డిప్ చేసుకోవడం వల్ల ఈ విధంగా కొద్దిగా నాని పిండి ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా నీట్గా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మన స్వీట్స్ అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్యాన్లో హాఫ్ కప్పు బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్స్కి పైనుంచి మంచిగా కోట్ అవ్వడానికి ఇక్కడ బెల్లం పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా బెల్లం పాకం అంతా మంచిగా దగ్గరికి పడిన తర్వాత గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకాన్ని కొద్దిగా వాటర్లో వేసుకుని ఈ విధంగా ఉండలాగా ఫామ్ అయితే కనుక మనం బెల్లం పాకం రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా యాలక్కాయల పౌడర్ వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా వంట సోడా కూడా వేసుకున్నాను. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల మన బెల్లం పాకం అయితే మంచి గుల్లగా చాలా ప్లఫీగా ఉంటుంది. ఈ విధంగా ప్లఫీగా అయితే మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్స్ అన్నిటికీ మంచిగా కోట్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్స్ అన్నిటినీ బెల్లం పాకంలో వేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండే స్వీట్స్ అయితే రెడీ అయిపోయినట్లే. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.